Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఈరోజు పెన్షన్లను పంపిణీ చేయనున్నారండి. సో ప్రతి ఒక్కరి ఇళ్లకు వెళ్ళి రాష్ట్ర సచివాలయ ఉద్యోగులు వారి అందరికీ పెన్షన్లు అందించనున్నారు. ప్రస్తుతం పెన్షన్దారులకు ప్రతి ఒక్క పెన్షన్దారుడికి 4000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం వారు పెన్షన్ అయితే అందించనున్నారండి. సో అలాగే వికలాంగులకు, అలాగే వ్యాధిగ్రస్తులకు వారికి 6000 రూపాయల చొప్పున పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారు. కానీ కొందరికి మాత్రం 8000 రూపాయల చొప్పున పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నట్లు మనకు సమాచారం అయితే రావడం జరిగింది. సో ఆ 8000 ఎవరెవరికి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. గత నెల మొదటి వారంలో భారీ వర్షాలు, వరదల కారణంగా గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే బాపట్ల, అలాగే విజయవాడ ఇటువంటి ప్రాంతాలు భారీగా వరదల్లో మునిగాయి. సో దీని కారణంగా చాలామంది ప్రజలు తమ పెన్షన్ డబ్బులను తీసుకోలేదండి. సో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు 2 నెలలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈరోజు పంపిణీ చేయనున్నారండి. అలాగే ఈరోజు ఒక్క రోజులోనే 100% పెన్షన్లు పంపిణీ చేసేయాలని అధికారులను రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదేశించడం జరిగింది. అలాగే ఒకవేళ ఎవరికైనా ఈరోజు పెన్షన్ అందకపోతే ఎల్లుండైతే ఇవ్వడం జరుగుతుందండి. సో రేపు గాంధీ జయంతి కాబట్టి, రేపు సెలవు దినం కాబట్టి రాష్ట్ర ఉద్యోగులు సెలవులో ఉంటారు కాబట్టి వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు సెలవులు అయితే ప్రకటిస్తుంది. సో కాబట్టి ఎల్లుండి నుంచి మళ్ళీ పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఎవరెవరికి ఈరోజు రాలేదో వారందరికీ కూడా పెన్షన్ను రాష్ట్ర ప్రభుత్వం వారు ఎల్లుండి అయితే ఇవ్వనున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.